మనం ప్రతిరోజు ఆకాశం వైపు చూసినప్పుడు సూర్యుడు అతిపెద్దగా కనిపిస్తాడు. కానీ విశ్వం మన ఊహలకు అందని రీతిలో ఇంకా భయంకరమైన రహస్యాలను దాచుకుంది. వాటిలో ఒకటే ఈ ఎటా కెరైనా. ఇది ఒక సాధారణ నక్షత్రం మాత్రం కాదు. ఇది మన సూర్యుడి కంటే దాదాపు 100 రెట్లు పెద్దది. అలాగే లక్షల రెట్లు ఎక్కువ కాంతితో ప్రకాశించే ఒక అగ్నిగోళం. ఈ నక్షత్రం మన మిల్కీవే గ్యాలక్సీలోనే కొన్ని వేల లైట్ ఇయర్స్ దూరంలో ఉంటుంది. అయినా సరే ఇది ఎంత శక్తివంతమైనదంటే, ఇది మన సూర్యుడి స్థానంలో ఉంటే మన భూమి మాత్రమే కాదు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు అన్నీ కలిసి ఈ నక్షత్రం లోపలే మాయమైపోతాయి. తరువాత మన సౌర వ్యవస్థ మొత్తం ఒక చిన్న ధూళి కణంలా మారిపోతుంది. ఈ నక్షత్రం ప్రత్యేకత ఏంటంటే ఇది ఒకే నక్షత్రం కాదు. ఇది రెండు భారీ నక్షత్రాలు కలిసిన ఒక స్టార్ సిస్టమ్. ఇవి ఒకదానికొకటి చుట్టూ తిరుగుతూ ఈ ప్రయాణంలో వాటి నుంచి వచ్చే అతివేగమైన వాయువులు ఒకదానికొకటి ఢీకొంటాయి. దీనివల్ల అపారమైన శక్తి విడుదలై ఒక భయంకరమైన వికిరణాలు బయటకొస్తాయి. అందుకే శాస్త్రవేత్తలు దీన్ని ఎప్పుడూ జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు. సుమారు 180 సంవత్సరాల క్రితం ఈ నక్షత్రం ఒక్కసారిగా విపరీతంగా ప్రకాశించింది. ఈ సంఘటనను శాస్త్రవేత్తలు the great eruption అని అంటారు. ఈ సమయంలో ఇది ఆకాశంలో రెండు అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రాలుగా కనిపించాయి. ఈ పేలుళ్ళలో ఇది భారీ మొత్తంలో మ్యాటర్ను బయటకు వదిలింది. అదే పదార్థం ఈరోజు మనం చూసే హోమిన్క్యులస్ నెబ్యులాగా మారింది. ఈ నక్షత్రం ఎందుకు ఇంత ప్రసిద్ధిగా మారిందంటే, ఇది పుట్టినప్పుడే చాలా ఎక్కువ మాస్తో పుట్టింది. ఎక్కువ మాస్ అంటే ఎక్కువ ఇంధనం. కానీ ఆ ఇంధనాన్ని ఇది చాలా వేగంగా ఖర్చు చేసింది. మన సూర్యుడు బిలియన్ల సంవత్సరాలు నెమ్మదిగా మండుతుంటే ఈ నక్షత్రం మాత్రం అతి వేగంగా మండుతుంది. అందుకే దీని జీవితకాలం కూడా చాలా చిన్నది. ఇలాంటి భారీ నక్షత్రాల జీవితం చివరికి ఒకే దారిలో వెళ్తాయి. అదే సూపర్నోవా ఎక్స్ప్లోజన్. ఈ నక్షత్రం ఎప్పుడు పేలుతుందో ఎవ్వరికీ తెలియదు. అది రేపు కావచ్చు లేదా 1000 సంవత్సరాల తర్వాత కావచ్చు. కానీ అది పేలితే భూమికి ఎటువంటి ప్రమాదం ఉండకపోయినా ఆ కాంతి మాత్రం అంతరిక్షం మొత్తం వ్యాప్తి చెందుతుంది. ఈ సూపర్నోవా పేలుడు కేవలం వినాశనం మాత్రమే కాదు, అది ఒక సృష్టికి మొదలు. ఆ పేలుడుతోనే ఇనుము, బంగారం, కాల్షియం లాంటి భారీ మూలకాలు పుడతాయి. మన రక్తంలో ఉన్న ఇనుము, ఎముకల్లో ఉన్న కాల్షియం ఇవన్నీ ఒకప్పుడు ఎటా కెరైనా లాంటి నక్షత్రాల నుండే తయారయ్యాయి. అంటే మనం నిజంగా నక్షత్రాల కణాల నుండే తయారైన వాళ్ళం. ఒకసారి ఆలోచించండి. మనకు జీవం ఇచ్చిన మూలకాలు ఒకప్పుడు విశ్వంలో జరిగిన ఒక భయంకరమైన పేలుళ్ల ఫలితం. ఎటా కెరైనా లాంటి నక్షత్రాలు లేకపోతే గ్రహాలు, జీవం లాంటివి ఏమీ ఉండేవి కావు. చివరికి మనం కూడా ఉండేవాళ్ళం కాదేమో. ఇప్పుడు ఈ నక్షత్రం గురించి మాట్లాడితే అది ఒక టైం బాంబ్ లాంటిది. ఎప్పుడు పేలుతుందో ఎవరికీ తెలియదు. కానీ అదే పేలుడు విశ్వానికి ఒక కొత్త కథను రాస్తుంది. వినాశనమే ఒక సృష్టిగా మారే అద్భుతానికి అది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. తరువాత మీరు రాత్రి ఆకాశం వైపు చూసినప్పుడు గుర్తుంచుకోండి, అక్కడ కనిపించే ప్రతి నక్షత్రం ప్రశాంతంగా ఉండదు. కొన్ని నక్షత్రాలు ఎటా కెరీనేలాగా విశ్వాన్ని వణికించే శక్తిని దాచుకొని ఉంటాయి. ఈ స్టార్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.